నీటికి ఎందుకు హారతి ఇస్తారు? మన భూమిపై మూడింట ఒక భాగం ఉన్నది నీరు. మన శరీరంలో 75% నీరు ఉంటుంది. మనలో ఉన్నది జలతత్వమే ఎక్కువ. పౌర్ణమి రోజున ఎందుకు హారతి ఇస్తారు? శాస్త్రీయంగా లాజిక్ గమనిస్తే ఆ చంద్రుడు మాతృకారకుడు, సూర్యుడు పితృకారకుడు. తండ్రి స్థానం సూర్యుడిది. సూర్యుడి వేడిని నేరుగా మనం తీసుకోవడం సాధ్యం కాదు. కనుక మనకు హాని కలగకూడదని తల్లి ద్వారా వెలుగును ప్రసరింపచేస్తాడు. అది చంద్రుడు. మాతృకారక దేవత చంద్రుడు. అందుకే పౌర్ణమి వెలుగు అందరికీ ఇష్టం. ఆ విధంగా నీటికి నేరుగా సంబంధం ఉంది. సునామీ వచ్చినప్పుడు అలలు ఉధృతమయ్యేది అమావాస్య పౌర్ణమి రోజునే. ఇది సైంటిఫిక్గా చెప్పుకుంటే. సో ఆ రోజున మనం ఆ వెలుగులో కూర్చొని తినడం వల్ల, సహభోజనం చేయడం వల్ల ఒత్తిడి తగ్గుతుంది, డిప్రెషన్ పోతుంది. ఇక ఆయుర్వేదం పరంగా చెప్పుకుంటే చంద్రుడు ఆయుర్వేదంలో పెద్ద ఔషధం. ఎలాగంటే పురాణగాథ భాగవతంలో చంద్రుడు శాపగ్రస్తుడు అయ్యాక ఆయుర్వేద వృక్షాలతో ఉత్పత్తి అయ్యాడు. చంద్రుడి వెలుగు ఆయుర్వేద పరంగా ఉత్తమం. పౌర్ణమి రోజు చంద్రుడిని చూస్తే కళ్ళకు సంబంధించిన జబ్బులు నయమవుతాయి. ఇది సూర్యనాడి, ఇది చంద్రనాడి. శాస్త్రీయంగా చూస్తే ఇది జ్ఞాననాడి లేదా సుషుమ్నా నాడి. సో పౌర్ణమి రోజున ధ్యానం చేయడం వల్ల మనసుకు దాని ఫలితం దక్కుతుంది. మరొకటి, డిప్రెషన్ మాయమవుతుంది. ప్రకృతితో కాలం గడపడం వల్ల సహజంగా మనలో ఒత్తిడి తగ్గుతుంది, ఆరోగ్యం కుదుట పడుతుంది. స్వచ్ఛమైన గాలి నదీ తీరాల్లో లభిస్తుంది. పౌర్ణమి రోజున మనసు ప్రకృతిని ఆస్వాదించడం వల్ల మనసు ప్రశాంతత పొందుతుంది. దైవిక భావంతో నదికి హారతి ఇవ్వడం వల్ల మనలో ప్రజ్ఞ వస్తుంది. మనల్ని కాపాడుతున్న తల్లిగా నదిని గౌరవించాలని.